భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలి బాధితుల డిమాండ్ మేడ్చల్ జిల్లా గట్కేశ్వర మండల్ పరిధి చౌదరుడ గ్రామ పంచాయతీలో భూ కబ్జాలకు పాల్పడుతున్న నక్క నరసింహ పల్లె బాబురావు చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చౌదర గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ ఏడు వందల పదిహేనులో మా ప్లాట్లను కబ్జా చేసి మాకు అమ్మకుంటే చంపేస్తామని బెదిరింపులకు దిగుతున్నారు మా ప్లాట్లలోకి పోకుండా గోడ కట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మాకు న్యాయం చేసి మా

మా మా ప్లాట్స్ ఉన్నాయో సెవెన్ వన్ ఫైవ్ సర్వే నంబరు మేడ్చల్ డిస్టిక్ గట్కేశ్వర్ మండల్ కొరెల విలేజ్లో ఉంది ఇదేంటంటే మేము రెండు వేల పదమూడులో రెండు పంతొమ్మిది వందల తొంభై ఏడు చాలామంది అప్పటి నుంచి కొంటూ ఉన్నాం ఇక్కడ ఈ వెంచర్లో సెవెన్ వన్ ఫైవ్ సర్వే నెంబర్లో నక్క నరసింహ ఆర్కే పల్లె బాబురావు రవికుమార్ రవికుమార్ ఆర్కే రవికుమార్ వీళ్ళందరూ కలిసి మాకు తెలియకుండా మేము ఎప్పుడైతే ఇక్కడ మా మేము ఇక్కడైతే లేము చాలా రోజుల నుంచి కానీ వాళ్ళు ఏం చేస్తారంటే మేము లేని సమయంలో చూసుకొని రోడ్లు అవన్నీ నిర్మించి మాకే అన్యాయంగా మా మేము ఇప్పుడు ఏదైతే కనీళ్లు వేసుకున్నామో అవన్నీ తొలగించారు కనీలన్నీ తొలగించి మేము ఏవైతే ప్లాట్ నెంబర్లు రాసుకున్నామో ఆ ప్లాట్ నంబర్లు తీసేసి మాకు ఫోన్లు చేసి మీరు అమ్మపోతే మీ భూమిని కబ్జా చేసేసాము మీరు ఏం చేయలేరు మేము ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి అమ్ముకుంటున్నాము అలాంటివన్నీ మమ్మల్ని కొన్ని సంవత్సరాలుగా వేధించారు వీళ్ళంతా కానీ మేము అయినా కూడా భయపడకుండా మా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము చాలా రోజుల నుంచి వాళ్ళతో పోరాడాము కానీ ఇప్పుడు ఏం చేశారంటే మమ్మల్ని కనీసం లోపలికి కూడా వెళ్ళనియకుండా మధ్యలో అడ్డంగా ఒక గోడ పెట్టారు ఇప్పుడు అసలు మాకు లోపలికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు సో ఏంటంటే మేము మీకు ఎన్ని రోజులు భరించి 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 కంప్లైంట్స్ ఇచ్చి అన్ని చేసామండి సిపి వారికి దగ్గరికి కూడా వెళ్ళాము కానీ ఏ రోజు కూడా మాకు న్యాయం జరగలేదు సో ఇప్పుడు మీ అందరికీ ఇప్పుడు ఈ ప్రెస్లో నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే ఈ ఇంతమంది ఇప్పుడు ఎవరైతే నక్క నరసింహ పల్లె బాబురావు ఈ రవికుమార్ వీళ్ళందరూ ఎవరైతే దౌర్జన్యంగా మా భూములు లాక్కోవాలని చూస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను ఇక్కడ వచ్చి ఇక్కడ మా మా గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వచ్చి సమావేశం అయ్యి ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది పోలీస్ కంప్లైంట్ పోలీస్ సార్ స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలని సార్ చాలాసార్లు వెళ్ళాం సార్ కానీ గట్ కేసర్కి వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు ఏం చెప్పారంటే ఇది సివిల్ కేసు మాకు సంబంధం లేదు వాళ్ళతో మీరు ఏం గొడవ అయితే మేము తీసుకుంటాం కేసులు తప్ప మాకు సంబంధం లేదు అలాంటి విషయాలు చాలా చెప్పారు రీసెంట్గానే నేను ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చాను సార్ ఇక్కడ నా ఈ రెండు ప్లాట్లు ఉన్నాయి మా బావగారిది నాది ఆ రెండు ప్లాట్లలో మేము నంబర్ రాసి మొత్తం వీడియో చేసుకొని వెళ్ళాను రెండే రోజులలో తుడిపేశారు ఇంకో మా అన్నయ్య గారు ఇక్కడ ప్రెసిడెంట్ శంకరన్న గారు బోర్ ఆయన ల్యాండ్లో ఆయన బోర్ వేసుకుంటే అన్నది కొట్టారు త్రీ ట్వంటీ ఫోర్ కేసు కూడా వేశాడు అన్న వాళ్ళు కానీ మళ్ళీ రెండు లక్షలు డబ్బులు ఇచ్చి బయటకు వచ్చారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి బెయిల్ పైన బయటకు వచ్చారు సో ఏంటంటే వీళ్ళు లాని వీళ్ళ ఇష్టానుసారంగా వాడుకొని సో ఇప్పుడు అందరికీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మమ్మల్ని చాలా ఇబ్బందులు చాలా ఇబ్బందులు పెడుతున్నారు అప్పుల్లో మేము ఎంతో కూలీనాలి చేసుకొని మా నాన్నగారు వాళ్ళందరూ అప్పుల్లో చంపార్చుకున్న పైసలతోటి ఇక్కడ కొనుక్కున్నాము తక్కువలో వస్తుందని కానీ ఇప్పుడు ఇవి రేట్లు పెరిగేసరికి వీళ్ళ కన్ను పడి మాకు దక్కకుండా చేస్తున్నారు సో మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం మీ ప్రెస్ మిత్రులందరినీ మాకు ఎలాగైనా న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను అండి మీరు హెల్ప్ చేస్తున్నారు ప్రజెంట్ ఇప్పుడు గోడ మీ డిమాండ్ అండి ఫస్ట్ ప్రజెంట్ గోడ తొలగించాలండి ఒక డిమాండ్ ఫస్ట్ మా మొదటి డిమాండ్ వచ్చి గోడ తొలగించాలి ఇక్కడ ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి ఫేసింగ్ ఇక్కడ మార్చి అక్కడ మార్చి అన్ని తప్పు ఫేసింగ్ కూడా తయారు చేశారు లేఅవుటే మార్చేశారు మాకు తెలియకుండానే సార్ మీకు ఇగో జనతా గ్రూప్ అని చెప్పి ఒక లేఅవుట్ పెట్టేశారండి వీళ్ళు విత్ సర్వే నంబర్ సెవెన్ వన్ ఫైవ్ సర్వే నంబర్ జనతా గ్రూప్ అని పెట్టేశారు ఇక లేఅవుట్లు మొత్తం చేంజ్ చేసి ఫేసింగ్ చేంజ్ చేసి అమ్మేశారు కూడా అండి చాలా మందికి తెలియని వాళ్ళు చాలా అమాయకులు మోసం పోయారు నాకు ఇప్పుడు నా ప్లాట్ వరకు ఉన్నా అని చెప్పి నాకు కూడా ఫోన్ వచ్చింది నేను క్లియర్గా అయినా నా డాక్యుమెంట్లు అన్నీ తీసుకెళ్ళి సార్ ఇది నా ఫస్ట్ డాక్యుమెంట్ ఇది చూడండి మీది మొత్తం తప్పుగా ఉందంటే అప్పుడు తనకి ఫోన్ చేస్తే నా ప్లాట్లో ఉన్న కనీలు నేను మొన్న వెళ్ళి వచ్చి పాతిన అన్నీ పదేశారు మళ్ళీ

ల్యాండ్ యజమాని పేరు బింగి యాదమ్మ సుమారు మూడు స మూడు ఎకరాల విస్తీర్ణం గల స్థలము ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్లోనే లేవటుగా మారింది గ్రామానికి నియర్గా ఉండడం వలన చాలామంది ప్లాట్ ఓనర్స్ ఊరి పక్కనే కొనడం జరిగింది ఇందులో దాదాపు ఒక పది పన్నెండు ఎకరాలు లేవటు కాలేదు ఆ స్థలాన్ని నలన నరసింహారెడ్డి గారు కొనడం జరిగింది వాళ్ళ హెచ్ఎండిలో కలుపుకొని లేవటు కూడా చేశారు దీన్ని ప్రధానంగా భూ కబ్జాదారుడైన నక్క నరసింహ నక్క నరసింహ ఈయన ఒక ఈయనొక రాజకీయ వ్యక్తి అండి మాజీ సర్పంచ్ కూడా ఈయనతో పాటు పల్లె బాబురావు ఈయన కూడా ఒక ఉప సర్పంచ్ చేసిండు ఒక రవి కుమార్ అనే వ్యక్తి ఈయన నక్సలిజం అని బెదిరించడం జరుగుతుంది ఇందులో వృద్ధులు ప్రభుత్వ ఉద్యోగులు చాలా వరకు పేద వర్గాలకు చెందిన వారు ప్లాట్లు కొనడం జరిగింది వాళ్ళకు ఫోన్లు చేసి మీరు ఇస్తారా లేకపోతే మిమ్మల్ని చంపేస్తాము మేము ఇలా చేస్తాము అలా చేస్తామని బెదిరించడం జరుగుతుంది నాది నూట డెబ్బై మూడు అండి ప్లాట్ నంబరు సో నా ప్లాట్లో నేను బోర్ వేయడానికి వచ్చాను నక్క నరసింహ వారిద్దరు కుమార్తెలు వచ్చి నా పై దాడి చేశారు దానిపైన రాచకొండ పిఎస్ పోచారం జరిగింది ఇరవై తారీఖు పదో నెల రెండు వేల ఇరవై మూడు నాడు జరిగింది క్రైమ్ నెంబర్ కూడా మెన్షన్ చేసాము ప్రెస్ మిత్రులకు ఇచ్చాము దానిపైన వాళ్ళ ముగ్గురి పైన కేసు అయింది బెయిల్ తీసుకొని రావడం జరిగింది వచ్చిన తర్వాత కూడా ఇందులో ఉన్న ప్లాట్లకు స్టోన్స్ వేసాం మేము ఆ స్టోన్స్ అన్నింటిని తొలగించడం వాటి నెంబర్లు జరిపేయడం విపరీతమైన అరాచకం జరుగుతుంది దయచేసి మీడియా మిత్రులందరూ మాకు న్యాయం చేయగలని మనవి ఆర్కే ఈయన నల్లగొండ అండి ఈయనకు అసలు గ్రామానికి ఎట్లాంటి సంబంధం లేదు ఎటువంటి సంబంధం లేదు ఇందులో మెయిన్ రాజకీయ వ్యక్తి అయిన నక్కా నరసింహ మరియు పల్లె బాబురావు వీళ్ళ ఇద్దరి సహకారంతో ఆర్కే అనే వ్యక్తి ఇందులో దిగడం జరిగింది సదరు వ్యక్తులపై ఒక్క ప్లాట్ కూడా రిజిస్ట్రేషన్ లేదు రిజిస్టర్ చేయబడింది దీని ఇన్కమన్స్ సర్టిఫికేట్ ఇవాళ పొద్దునే నేను సిస్టంలో చూశాను ఇంకా అదే ఉంది కానీ మాకు యాక్సెస్ లేకుండా ఇక్కడ పంచాయతీలో సర్పంచ్గా ఉండడంతో ఆఫీస్ డాక్యుమెంట్స్ అన్నీ ఏదో చేసి లేఅవుట్ని గాయబ్ చేసేసారు కొత్త లేఅవుట్ పెట్టారు ఇలా అరాచకం చేస్తున్నారు ఈ ప్లాట్ మీద మాకు యాక్సెస్ లేకుండా చేస్తున్నారు ఎప్పుడు వచ్చినా రోడ్ లేదు మీరు ఎట్లా వస్తారు హెలికాప్టర్లో దిగండి ఇవన్నీ చెప్తున్నారు వాళ్ళు

ఈసీ పొద్దున తీసేయండి ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి సార్ మీరు ఏం చెప్పదలుచు సార్ మా డిమాండ్ ఈ గోడ తీసేసేసి మాకు యాక్సెస్ ఇవ్వాలి మేము ఎలా అమ్మపోవాలో ఏం చేసుకోవాలో ఇది ఏ గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళా పోలీస్కి వెళ్ళానంటే ఇప్పుడు టూ ఇట్ ఆయనకి ఏ రైట్ లేనప్పుడు ఆయన ఎలా మమ్మల్ని అలో చేయకుండా ఉంటారు ఆయనది ఏమైనా రైట్ ఉంది అంటే అప్పుడు ఆయన సివిల్ ప్రో ప్రొసిడర్లో పోవచ్చు కానీ ఏ రైట్ లేకుండా మేము కొన్నదాన్ని ఈ సైంటు